కమ్మగా కడుపు నిండా తినాలి అంటే వంద రకాల కూరలు అవసరం లేదండి. రుచికరంగా ఒక్క కూరన్నా చాలు. రుచే కాదండి, పోషక విలువలన్నీ పుష్కలంగా ఉన్న కూర ఇది. దీనిలోకి కాంబినేషన్ ఏంటి అంటే ముద్దపప్పు. అండ్ ముక్క కూడా ఇలా పట్టుకుంటే అలా మెత్తగా నోట్లో పెడితే కరిగిపోయేలా ఉంటుంది. మన ఆంధ్ర వాళ్ళ సాంప్రదాయక వంటకం ఇది. తింటే సాహో అనాల్సిందే.
Hello guys, I'm Maha. Old మెథడ్లో గుమ్మడికాయ దప్పడం అనేది ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. Let us start the video.
మార్కెట్లో అన్ని కూరగాయలు తెచ్చుకుంటాం, గుమ్మడికాయ తప్ప. దీని రుచి తెలిసిందా గుమ్మడికాయ తెచ్చుకోవాల్సిందే ప్రతిసారి. గుమ్మడికాయ నేలకేసి టపీమని కొట్టండి, రెండు ముక్కలు అవుతుంది. విరిగిన రెండు ముక్కల్లో కూరకి నాకైతే ఒక ముక్క సరిపోతుంది. పగలగొట్టిన ఈ గుమ్మడికాయ మధ్యలో గుజ్జు గింజలు ఉంటాయి కదా, వాటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని ఎండబెట్టుకోండి. గింజల్లో చాలా పోషక విలువలు ఉంటాయి, పడేయొద్దు అసలు. ఇప్పుడు ఈ గుమ్మడికాయని ముక్కల్లా కట్ చేసుకొని మధ్యలో గుజ్జులాగా ఉంది కదా, ఆ గుజ్జుని సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు గుజ్జు మొత్తం తీసేసిన ముక్కల్ని మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని ఈ ముక్కల్ని అందులో వేసుకోవాలి. ముక్కలన్నీ కూడా నీళ్ళల్లో వేసుకోవాలి. గుమ్మడికాయ తింటే కాళ్ళు నొప్పులు కీళ్ళ నొప్పులు అంటారు కానీ అలా ఏ ఉండదు. చాలా పోషక విలువలు ఉన్న కూరగాయ ఇది. ఇంకా చెప్పాలి అంటే కాళ్ళ నొప్పులు అవి తగ్గుతాయి. వాత ఉన్న వాళ్ళు కూడా శుభ్రంగా తినచ్చు, ఏమీ అవ్వదు. గుమ్మడికాయని వారంలో ఒక్కసారైనా తినండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఒక కప్తో గుమ్మడికాయ ముక్కలు డైలీ తీసుకున్నారు అంటే ఖచ్చితంగా చాలా త్వరగా వెయిట్ లాస్ అవుతారు. బాడీలో కొవ్వుని కరిగించాలంటే గుమ్మడికాయే చేస్తుంది చాలా త్వరగా. అది కూడా గుమ్మడికాయ ముక్కలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా దప్పలం వండేయడమే. ముంతలోకి నూనె పోసుకొని మరగనివ్వాలి కాస్త. అది మరిగేలోపు మనం పక్కకు తీసుకున్న పోపు దినుసులు ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అన్నీ ఒకేసారి వేసేయకూడదు. ఫస్ట్ మినప్పప్పు అండ్ పచ్చిశనగపప్పు వేసుకొని వేయించుకోవాలి, ఎందుకంటే అవి కొంచెం లేట్గా ఫ్రై అవుతాయి కాబట్టి. అవి వేగేలోపు ఉల్లిపాయ ముక్కలు చకచకా కట్ చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ముందే కోసుకొని పక్కన పెట్టుకోవచ్చు అనుకోండి. ఉల్లిపాయలు ఎప్పుడూ కూడా పాయిజన్ రిలీజ్ చేస్తాయి ఎక్కువ టైము కట్ చేసి పక్కన పెడితే, అందుకని అప్పటికప్పుడే కట్ చేసుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా కట్ చేసుకోవాలి కారానికి సరిపడా. మరీ చిన్నగా కట్ చేసుకోకండి, మీడియంగా కట్ చేసుకుంటే అక్కడక్కడ నోటికి తగిలి రుచిగా ఉంటుంది కారం కారంగా. ఉల్లి పచ్చిమిర్చి ముక్కలు అయితే రెడీ అయిపోయాయి. చింతపండుని ఒక బౌల్లో ముందే నానబెట్టుకొని పెట్టుకోవాలి. కూరతో పాటు అన్నం కూడా రెడీ చేసేసుకుంటున్నాను.
నూనెలో పచ్చిశనగపప్పు మినపప్పు వేసాం కదా, అవి వేగిపోయాయి. ఇప్పుడు ఆవాలు జీలకర్ర కూడా వేసుకొని కొంచెం అటు ఇటు మెదిపిన తర్వాత రెండు ఎండుమిర్చి అండ్ కొంచెం కరివేపాకు వేసి అందులో మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత మిగిలినవి యాడ్ చేసుకోవాలి. అందుకని మూత పెడుతున్నాను. మూత పెట్టి తీసిన తర్వాత ఒక ఐదు నిమిషాలకి చక్కగా ఉల్లిపాయ ముక్కలన్నీ మగ్గిపోతాయి. ఈ మగ్గిపోయిన ఉల్లిపాయ ముక్కల్లో మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా గుమ్మడికాయ ముక్కలన్నీ అందులో వేసేసుకొని వీటిని కూడా కాసేపు మగ్గించాలి. అందుకని గుమ్మడికాయ ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టాలి. ఈ వంట అంతా కూడా మూత పెట్టి తీయడంలోనే ఉంటుంది. ఎందుకంటే పూర్వం ఇలాంటి వంటలు కట్టెల పొయ్యిల మీద చేసుకునేవారు కదా. సో అప్పుడు చిన్నగా చక్కగా టైం స్పెండ్ చేసి వండుకునే వాళ్ళు, అందుకే కమ్మగా వచ్చేవి. మనం స్టవ్ మీద వండే వంట టక్క టక్క అయిపోవాలి. ఇందులోకి బెల్లం కూడా తురుముకొని పక్కన పెట్టుకోవాలి కాబట్టి నేను బెల్లం తురుముతున్నాను. ఇందులో వరిపిండి కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది కర్రీలో. అది ఎప్పుడు స్టెప్ అనేది నేను తర్వాత చెప్తాను. కానీ ముందుగానే ఒక రెండు స్పూన్లకి బియ్యం పిండి అనేది తీసుకొని అందులో కాసిన్ని నీళ్లు యాడ్ చేసుకొని పిండిని కాసేపు నానబెట్టాలి వాటర్ పోసి. అందుకని నేను ముందే ప్రిపేర్ చేసి పక్కన పెడుతున్నాను. కలుపుకోండి, ఉండలు కట్టకుండా చక్కగా కలిపి దాన్ని పక్కన పెట్టుకోండి. వరిపిండిలో కూడా ఎన్నో క్యాలరీస్, విటమిన్స్ ఉంటాయి. అంటే కూరలో ఇవన్నీ యాడ్ చేయడం వల్లే కూరకి మంచి టేస్ట్ వస్తుంది. గుమ్మడికాయ ముక్కలు అయితే చక్కగా ఉడికిపోయినాయి. వంట అంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే టేస్ట్ రాదు. అందుకని లో ఫ్లేమ్లోనే వంట చేసుకోవాలి. అటు ఇటు కాస్త మెదిపిన తర్వాత ఒక స్పూన్కి పసుపు, ఒక స్పూన్కి కారం వేసుకొని ఇప్పుడు రుచికి సరిపడా కాస్తంత ఉప్పు వేసుకోవాలి. నేను కళ్ళుప్పు మాత్రమే వాడతాను. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలకి పసుపు, కారం, ఉప్పు బాగా పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్లే మొత్తం అన్ని ముక్కలకి మనం వేసిన ఉప్పు కారం పడతాయి. ఇప్పుడు ఈ ముంత మీద మళ్ళీ మనం మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి బాయిల్ చేయడం వల్ల మనకి ఆవిరికి ముక్క ఉడుకుతుంది. కూర ఇంకా చాలా ప్రాసెస్ ఉంది. సో మూత పెట్టి వదిలేస్తున్నాను. అన్నం అయితే ఉడికిపోయింది. నేను గంజి వార్చి అన్నం వండుతాను. ఇలా మీరు కూడా గంజి వార్చి అన్నం పెడతారా లేదా ఎగుర్చుకొని అన్నం తింటారా? కామెంట్ బాక్స్లో పిన్ చేయండి. గుమ్మడికాయ ముక్కలు అయితే బాగా ఉడికిపోయాయి. ఒకసారి టెస్టింగ్కి ఒక ముక్కను గట్టిగా మెదిపాను. ఇప్పుడు ఇందులో ముందుగా మనం పిండుకొని పెట్టుకున్న చింతపండు పులుసు వేసేసుకున్నాను. అదే క్వాంటిటీకి ఒక బౌల్కి వాటర్ యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇప్పుడు తురిమి పెట్టుకున్న బెల్లంలో కొంచెం మాత్రమే నేను వేస్తున్నాను. ఎందుకు అంటే బాగా స్వీట్గా అయిపోయింది అంటే అది టేస్ట్ మారిపోద్ది. అన్ని రుచులు సమానంగా కలవాలి. అందుకని ఫస్ట్ ఉప్పు కానీ బెల్లం కానీ కొంచెం కొంచెంగా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టాలి. మనం వేసినవన్నీ ముక్కలకి పట్టాలి అంటే కాసేపు మూత పెడితేనే ఆవిరి బయటికి పోకుండా ముక్కకి పట్టి బాగా ఉడుకుతుంది.
బాగా కలిపి ఇప్పుడు రుచి టెస్ట్ చేసుకుంటే ఇంకా ఇందులో ఏమి ఎక్కువ తక్కువలు ఉన్నాయి, ఏమి యాడ్ చేసుకోవచ్చు అనేది చూడొచ్చు. నేనైతే బియ్యం పిండి ముందుగా నానబెట్టి పెట్టా కదా, ఇది వేస్తున్నాను. ఎందుకంటే ఇలా వేస్తేనే మనకి దప్పలం అనేది చిక్కగా వస్తుంది, లేదంటే లిక్విడ్ లాగా ఉంటుంది. నాకు ఉప్పు సరిపోలేదు, నేను యాడ్ చేసుకున్నా కొంచెం. ఈ గుమ్మడికాయ దప్పలం పాత వంటే కానీ వండుకునే విధానం అనేది కరెక్ట్గా ఉంటే చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తరువాత చూస్తే కుతకుతలాడుతా కమ్మగా వాసన వస్తూ ముక్క అయితే చక్కగా ఉడికిపోయింది. చూసారా, పాతకాలం వంట కాబట్టి ఇందులో ఫుడ్ కలర్స్ కానీ కెమికల్స్ కానీ ఏమీ వాడక్కర్లేదు. అంతా కూడా చాలా న్యాచురల్గా హెల్తీగా కుక్ చేసుకుంటాము. ఇప్పుడు ఇందులోకి పప్పు అనేది కాంబినేషను. సో ముద్దపప్పు ప్రిపేర్ చేస్తున్నాను. కూర అయితే రెడీ అయిపోయింది, వేడివేడి అన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు అన్నంలో కూర వేసుకొని పప్పు వేసుకొని తినేయడమే. ఇంకా ఎప్పుడు వండుకునే వంటే అయినా సరే ఆ వాసనకి ఎప్పుడెప్పుడు అన్నం తిందామా అని ఉంది నాకు. మా ఇంట్లో అయితే వండగానే వెంటనే తింటాము వేడివేడిగా. అలా తింటేనే అరుగుదల బాగుంటుంది కదా. దప్పలం చూసారు కదా, చాలా ఈజీగా వండుకోవచ్చు. ఒళ్ళు నొప్పులు కాళ్ళ నొప్పులు రావటానికి గుమ్మడికాయ కారణం కాదు, వండుకునే విధానంలోనే తేడా ఉంటుంది. కూరగాయలకి వెళ్ళినప్పుడు గుమ్మడికాయ వైపు కూడా కాస్త చూడండి మరి. కమ్మటి సాంప్రదాయకమైన వంట Pappu దప్పలం అసలు ఎంత రుచిగా ఉంటుందంటే తింటేనే కానీ దాని రుచి తెలియదు. ముక్క ఇలా పెడితే అలా నోట్లో కరిగిపోద్ది మరి. అసలు ఆ వాసనకే నోరు ఊరిపోద్ది. చాలా రుచిగా ఎన్నో పోషక విలువలతో ఉన్న గుమ్మడికాయ దప్పలం కూడా మీరు తయారు చేసుకోండి. పక్కా కొలతలతో గుమ్మడికాయ దప్పలం ఎలా చేసుకోవాలో చెప్పాను కదా. Okay guys, take care, bye.